నక్క తెలివి. Hi friends, welcome back to our channel D S kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా, వినండి. అనగనగా ఒక చిన్న చెరువు ఉండేది. ఆ చెరువులో ఒక ముసలి ఉండేది. ఇంకా ఆ ముసలి ఆ చెరువులోనే ఉంటూ ఉండేది. ఆ చెరువులో బాగా చేపలుంటాయి. ఆ చేపల్ని తింటూ ఆ ముసలి అక్కడే ఆ చెరువులోనే నివసిస్తూ ఉండేది. ఇంకా ఆ ముసలికి ఒక మిత్రుడు కూడా ఉన్నాడు, ఒక పీత. ఇంకా ఆ పీత ముసలి మంచి మిత్రులు. ఎప్పుడు ప్రతిరోజు పీత ముసలిని కలవడానికి వస్తూ ఉంటుంది. ఇంకా ఇలా ఒకరోజు ముసలికి పీతని కలవాలనిపిస్తుంది. అలా అనుకోగానే పీత కూడా అక్కడికి వచ్చేస్తుంది. ఇంకా పీత వచ్చాక ముసలి పీతతో ఇలా అంటుంది, పీత మిత్రమా పీత మిత్రమా, రోజు ఈ చేపల్ని తిని తిని విసుగొస్తుంది, కాస్త నాకు వేరే జంతువులు ఏమన్నా తినాలనుంది, నువ్వే ఏదైనా ఉపాయం చెప్పరాదు వేరే జంతువుల్ని ఎలా తినాలో, ఎందుకంటే నేను ఇక్కడ ఉన్నా అని నేను ఏమన్నా తింటానేమో వాళ్ళని అని ఒక్క జంతువు కూడా రాదు ఈ చెరువు దగ్గరికి నీళ్ళు తాగడానికి, నువ్వేదైనా ఉపాయం చెప్పు పీత మిత్రమా అని ఆ ముసలి పీతని అడుగుతుంది. పీత కొంచెం తెలివి మంత్రాలే. ఇంకా పీత కాస్త ఆలోచించి ఇలా చెప్తుంది, ఆ నాకు ఒక ఉపాయం వచ్చింది మిత్రమా, నువ్వు ఒడ్డుకి రా, బయటికి వచ్చి చనిపోయినట్టు పడిపో, ఆ తర్వాత నేను వెళ్ళి ఆ అడవిలో ఉన్న అన్ని జంతువులకి చెప్తాను పీ ముసలి చచ్చిపోయింది, అందరూ నీళ్ళు తాగొచ్చు ఇక్కడ నుంచి ఈ చెరువులో అని. అప్పుడు అక్కడికి ఏవో ఒక జంతువులు వస్తాయి కదా, జంతువులు ఇక్కడికి రాగానే నువ్వు ఏదో ఒక జంతువుని పట్టుకొని తినేసేయి, ఎలా ఉంది నా ఉపాయం అని పీత ముసలితో అంటుంది. అప్పుడు ముసలి, సరే సరే మిత్రమా, నీ ఆ ఉపాయం చాలా బాగుంది, ఇప్పుడే నేను అలా పడిపోయినట్టు నటిస్తాను చచ్చిపోయినట్టు అని చెప్పి ముసలి ఒడ్డు బయటికి వచ్చి పడిపోతుంది, చనిపోయినట్టు నటిస్తుంది. ఇంకా తర్వాత పీత కూడా అడవిలోకి వెళ్తుంది. ఇంకా అడవిలోకి వెళ్ళాక అక్కడున్న జంతువులతోని పీత ఇలా చెప్తుంది, మిత్రులారా మిత్రులారా, ఇంకా మనకి నీళ్ళకి కొరవ లేదు, అక్కడ కొంచెం అడవి బయట ఒక చెరువు ఉంది కదా, దానిలో ముసలి ఉంటుంది కదా, ఆ ముసలి చచ్చిపోయింది, ఇప్పుడు మనం మంచిగా నీళ్ళు తాగొచ్చు, రండి రండి నీళ్ళు తాగుదాం అని ఆ పీత జంతువులతో చెప్తుంది. ఇంకా ఆ జంతువులలో ఒక నక్క కూడా ఉంటుంది. ఆ నక్క కాస్త చాలా తెలివైనది. ఆ నక్కకి ఎందుకో అనుమానం వస్తుంది, ఇది నిజంగానే ముసలి చచ్చిపోయి ఉంటుందా అని. సరే వెళ్ళి చూద్దాం అనుకొని ఆ నక్క ఇంకా మిగతా కొన్ని జంతువులు ఆ ముసలిని చూ అక్కడ చెరువు దగ్గర నీళ్ళు తాగడానికి వెళ్తుంటాయి పీతతో పీత ఎంబడి. ఇంకా అలా వెళ్తూ ఉంటాయి. కాస్త దూరం వెళ్ళాక చెరువు వస్తుంది. చెరువు దగ్గరకు వచ్చాక ఆ ముసలిని చూసి నక్కకి ఎందుకో అనుమానం వచ్చింది, ఇది చావలేదు అని. అప్పుడు ఆ నక్క ఇలా అంటుంది, మిత్రులారా, నాకు ఒక గుడ్లగూబ చెప్పిన ప్రకారము ఈ ముసలి చచ్చిపోలేదు. ఎందుకంటే ముసలి చచ్చిపోయినాక అది కొంచెం కదులుతుందంట, దాని తోక కదులుతూ ఉంటుందంట అది చచ్చిపోయిన ఇరవై నాలుగు గంటల వరకు. కానీ ఇక్కడ మాత్రం ఇప్పుడే చచ్చిపోయిందని పీత చెప్పింది. ఇంకా ఈ ముసలి తోక కదలం కూడా కదలట్లేదు, నాకెందుకో అనుమానంగా ఉంది అని ఆ నక్క, తెలివైన నక్క ఆ జంతువులతో చెప్తుంది. ఇంకా గట్టిగా వర్లి చెప్తుంది, కావాలని ముసలికి వినిపించాలని. ఇంకా ముసలి ఆ మాటల్ని విని తన తోకని కదుపుతుంది. ఇంకా నక్క అనుమానం నిజమైంది, ముసలి బతికే ఉందని నక్క తెలుసుకుంది. ఇంకా నక్క గట్టిగా, ఏ జంతువులారా అందరూ పారిపోండి, ముసలి బ్రతికే ఉంది అని వర్లి అక్కడి నుంచి పారిపోతుంది. ఇంకా మిగతా అన్ని జంతువులు కూడా అక్కడి నుంచి పారిపోతాయి. ఇంకా ముసలి పీత ఏమీ చేయలేక అక్కడే ఉండిపోతారు. చూసారా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే మోసంని మోసంతోటే జయించాలి. ఒక్కొక్కసారి మనకు వీలు కాకపోతే అది తప్పేమీ కాదు. ఒక మోసంని ఎప్పుడైనా జయించడానికి ఒక తెలివైన ఉపాయం లేదా వాళ్ళు వెళ్ళే మార్గంలోనే ఒక్కొక్కసారి వెళ్ళాలి. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలంటారు కదా, ఇది కూడా అలాగే. ఓకేనా ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలా మందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా ఈ స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కింద ఉన్న కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఆడితే నేనేమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా friends, bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తాను. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.